పిశాచాల వంటవాడు. ఒక గ్రామంలో ఒక విధవరాలికి ఒక కొడుకుండేవాడు. వాడి పేరు రాముడు. వాడు తెలివిగలవాడే కాని అస్తమానము తిరుగుతూ ఉండేవాడు. వాడికి ఏ పనీ రాదు. కొంతకాలానికి తల్లి చనిపోగా రాముణ్ణి మేనమామ తమ ఊరికి తీసుకుపోయి అక్కడ 4-5 మంది భూస్వాముల వద్ద వాణ్ణి పనికి పెట్టాడు. కానివాడు ఏ ఒకచోట కుదురుగా ఉండలేదు. మేనమామకు ప్రాణం విసిగిపోయి రాముణ్ణి ఇంటి నుంచి సాగనంపాడు. రాముడు మేనమామ ఇంటి నుంచి బయలుదేరి 4 రోజులు ప్రయాణం చేసి ఒక కీకారణ్యం చేరుకున్నాడు. అరణ్యం మధ్య వాడికొక కోట కనిపించింది. కోట ముందు ఒక బావి ఉన్నది. ఒక ముసలావిడ ఆ బావిలో నుంచి కష్టపడి నీరు తోడి కింద పారపోస్తున్నది. ముసలావిడ ప్రవర్తన రాముడికి అర్థం కాలేదు. వాడామెను సమీపించి, అవ్వా, ఇంత శ్రమపడి నీళ్లు తోడేదానివి ఆ నీళ్లను ఎందుకు పారబోసేస్తున్నావు? నీకు ఆయాసంగా ఉన్నట్టున్నది. ఆ చేద ఇలాతే నేను తోడుతాను అన్నాడు. ఇంకో 50 చేదలు తోడి పారపోస్తే కాని పిశాచాలు రావు నాయనా అంటూ ముసలావిడ చేదను రాముడికిచ్చి తన గుడిసెలోకి వెళ్ళిపోయింది. రాముడికి అంతా అయోమయంగా ఉన్నది. అయినా వాడు బావిలో నుంచి నీళ్లు చేది పారపోయసాగాడు. అలా వాడు 50 చేదలు తోడి పోసేసరికి 2 జలపిశాచాలు బావిలో నుంచి పైకి వచ్చి తిన్నగా కోటలోకి పోయాయి. మరికొంతసేపటికి అవి కోట నుంచి తిరిగి వచ్చి తిరిగి బావిలోకి వెళ్ళాయి. రాముడు గుడిసెలో విశ్రాంతి తీసుకుంటున్న అవ్వ వద్దకు వెళ్ళి, అవ్వా, నువ్వు నీళ్లు తోడి పారపోయటమేమిటి? ఈ పిశాచాలు కోటలోకి వెళ్ళి ఏం చేస్తాయి? ఈ కోటలో ఎవరున్నారు అని అడిగాడు. అవ్వ నిట్టూర్చి, నాయనా, ఒకప్పుడు ఆ కోట నాదే. నేను మంత్రగత్తెను. ఎక్కడి నుంచో ఒక ఒంటికొమ్ము రాక్షసుడు వచ్చి నా కోటను కాజేశాడు. నా మంత్రదండాన్ని కాజేసి తన చెవిలో దాచుకున్నాడు. ఆ దండంతో పాటే నా శక్తులన్నీ పోయాయి. ఆ దండాన్ని తిరిగి సంపాదించేందుకు ప్రయత్నించిన నా కొడుకులిద్దర్నీ ఆ రాక్షసుడు విరుచుకు తినేశాడు. ఈ బావిలో 2 పిశాచాలున్నాయి. ఎవరైనా బావిలో నుంచి 100 చేదలు నీరు తోడేస్తే అవి బయటకు వస్తాయి. అవి రాక్షసుడికి వంట చేసి పెడతాయి అన్నది. అవ్వా, నీ మంత్రదండాన్ని నేను తెచ్చి పెడతాను, నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు రాముడు. వాడారోజు అవ్వగుడిసెలోనే ఉండి అవ్వ పెట్టిన భోజనం తిన్నాడు. మర్నాడు బావిలో నుంచి 100 చేతల నీళ్లు వాడే తోడి పారపోశాడు. పిశాచాలు బావిలో నుంచి వచ్చి కోటలోకి పోయాయి. రాముడు కూడా వాటి వెనకడతనే వెళ్ళాడు. లోపల వంట ఇంట్లో రాక్షసుడు వేటాడి తెచ్చిన మృగాలు కుప్పపోసి ఉన్నాయి. పిశాచాలు గబగబా పొయ్యి రాచేసి మాంసం తరిగి వండనారంభించాయి.
రాముడు వెనకపాటుగా వెళ్లి రెండు పిశాచాలను జుట్టుపట్టి ఎత్తి పొయ్యిమీద మాంసం ఉడుకుతున్న గంగాళంలో వేసేశాడు. రాముడు వంట పూర్తి చేసి పర్వతంలా పడుకొని నిద్రపోతున్న రాక్షసుణ్ణి లేపి వడ్డించాడు. పిశాచాలు చేరటం వల్ల కాబోలు రాక్షసుడికి భోజనం ఈరోజు మరీ బావుంది. ఆహా, ఈరోజు వంట ఎంత బావుంది, ఎవరు చేశారే వంట అన్నాడు రాక్షసుడు. రాముడు ధైర్యం చేసి రాక్షసుడి ఎదుటపడి, ఇవాళ పిశాచాలు రాలేదండి, వంట నేనే చేశాను అన్నాడు. రాక్షసుడు మొదటిసారిగా రాముడికేసి తల తిప్పి తెరపారా చూసి, నువ్వెవరు అని అడిగాడు. నేను పిశాచాల వంటవాణ్ణి అన్నాడు రాముడు. భేష్, నీ వంట బావుందిరే అబ్బి, ఇక రోజు నువ్వే వచ్చి వంట చేస్తుండు, పిశాచాలను రావద్దను అని రాక్షసుడు చెప్పాడు. రాక్షసుడు కడుపు నిండా తిని మళ్లీ పడుకొని కోట దద్దరిల్లేటట్టు గురకపెట్టి నిద్రపోసాగాడు. ఆ సమయం చూసి రాముడు రాక్షసుడి చెవిలో ఉన్న మంత్రదండాన్ని సంగ్రహించి తీసుకుపోయి గుడిసెలో ఉన్న అవ్వకిచ్చాడు. మంత్రదండం చేతికి రాగానే అవ్వకు 1000 ఏనుగుల బలం వచ్చినట్టయింది. ఆమె గబగబా కోటకు వెళ్లి నిద్రపోతున్న రాక్షసుడి మీద మంత్రదండం తిప్పుతూ ఏదో మంత్రం చదివి వాడి తలమీద దానితో 3 సార్లు కొట్టింది. వెంటనే ఒంటికొమ్ము రాక్షసుడు భగ్గున మండి బూడిద అయిపోయాడు. తర్వాత మంత్రగత్తె రాముడితో, నాయనా, నా కొడుకులు పోతే పోయారు, నువ్వే నా మనవడివనుకుంటాను. ఈ కోటలో అంతులేని ధనం ఉన్నది, దాన్ని తీసుకుపోయి సుఖంగా బతుకు అన్నది. మంత్రగత్తె చూపిన ధనమంతా మూటకట్టుకుని రాముడు మేనమామ ఇంటికి తిరిగి వచ్చాడు. తన పేనల్లుడు ప్రయోజకుడైనందుకు మేనమామ సంతోషించి వాడికి తన కూతురునిచ్చి పెళ్లి చేసి తన వద్దే ఉంచుకున్నాడు.